హాయ్ ఫ్రెండ్స్, అమ్మ చనిపోయి ఆల్రెడీ ఏడు సంవత్సరాలు అయింది. అయినా ఇంకా అమ్మ జ్ఞాపకాలు వెంటాడుతూనే ఉంటాయి. ఆ గదిలోకి వెళ్తే అమ్మ అక్కడ పడుకొని బాబు అని పిలిచినట్టే అనిపిస్తుంది. ఈ mothers day సందర్భంగా అమ్మని గుర్తు చేసుకుంటూ అమ్మ గురించి మంచి మంచి కవితలు రాశారు. ఆ ఒక కవిత అమ్మ గురించి రాసిన ఒక వ్యాసం చదువుదాం. అమ్మ చనిపోయినప్పుడు గుర్తుగా అమ్మ అని ఒక కవితల సంకలనాన్ని ఎప్పుడుదో ప్రింట్లో లేని బుక్ని మృణాలిని దగ్గర నుంచి తీసుకొని నేను కంపైల్ చేశాను. దాంతోపాటు అమ్మకు జయ జయ అని నామిని సుబ్రహ్మణ్యం నాయుడు గారు రాసిన పుస్తకంలోని వ్యాసాలన్నీ కూడా క్రోడీకరించాం. సో ఈ పుస్తకం నేను ఎప్పుడు అమ్మ గుర్తు వచ్చినప్పుడల్లా ఈ పుస్తకం చదువుకుంటూ ఉంటాను. దీంట్లో కవితలు దేనికదే గొప్ప కవితలు. అన్ని కవితలు నేను ఇప్పుడు చదవలేను, ఒక కవిత మీకు చదివి వినిపిస్తాను. కవిత పేరు అమ్మ జేజీ, రాసింది ఆప్త చైతన్య. పెరట్లో అమ్మ పిండి రుబ్బుతున్న సవడే మాకు కోడి కూత అయ్యేది. మేల్కొని ఒళ్ళు విరుచుకొని బుడ్డీ దీపం ముందు కూర్చుంటే అమ్మే పుస్తకమై మా ముందు తెరుచుకునేది. తెల్లవార్లు యంత్రమై గరగరలాడుతూ అలసిపోయిన అమ్మ మా మస్తిష్కంలో అక్షరమై విచ్చుకునేది. వేసవి ఒంటిపూట బడులప్పుడు విరామ సమయంలో మామిడి చెట్ల కింద విప్పిన టిఫిన్ బాక్సులోంచి గుప్పున ఉప్మా వాసనై అమ్మ మా కడుపు తడిమేది. పాఠం గడగడా చదివేస్తున్నప్పుడు, ప్రశ్నలకు జవాబులు టక్కును చెబుతున్నప్పుడు అమ్మ మెచ్చుకోలు చూపులే మాకు ప్రశంసా పత్రాలయ్యేవి. అమ్మ రాత్రి ఎప్పుడు నిద్రపోయేదో. తెల్లవారుజామున కొత్త పుస్తకపు వాసన లాంటి అమ్మ పిలుపుతో విద్యార్థులుగా మేల్కొనేవాళ్ళం. చినిగిన చొక్కాకి మాసిక అయిన అమ్మ తన ప్రేమపూరిత స్పర్శని కొత్త బట్టల వాసన చేసి మా ఒంటికి పూసేది. నూతిలో దూకి బుడుంగను మునిగినప్పుడు అమ్మ ప్రాణమే మా కాలికి తగిలి పైకి తన్నుకొచ్చేవాళ్ళం. రైల్వే ట్రాలీని తోస్తూ జారిపడిన అన్నయ్య గాయం మీద అమ్మ కన్నీరై కురిసి మా హృదయాల గుండా ప్రవహించేది. హృదయంతో ఎవ్వరూ మాట్లాడలేరు, ఒక్క అమ్మ తప్ప. హృదయంతో ఎవ్వరూ స్పర్శించలేరు, ఒక్క అమ్మకు అర్థం తెలిసిన వాళ్ళు తప్ప. ఇప్పుడు మాకు ఏవో ఆశీలు, ఏవేవో ఆశయాలు ఉన్నాయి, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మకు మేమే ఆశా దీపాలం. అమ్మ మేము నిర్మించుకున్న జీవితాలకు పునాది. గాలికి ఆరిపోకుండా దీపం చుట్టూ కట్టిన చేతుల దడి. దీపమై తానెన్ని దీపాలను వెలిగించింది మా పసితనంలో. దీపాన్ని చూపింది అమ్మ. జేజి దండం పెట్టమని చెప్పేది. ఆ దీపంలో అమ్మే మాకెప్పుడూ కనిపించేది. చాలా చక్కటి కవిత. అలానే పాత ఈనాడు ఆదివారంలో ఎప్పుడో ఇది టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చింది. అమ్మ జీతం ఎంత?
అంటే చాలామందికి అమ్మకి సెలవు లేదు, జీతం లేదు అంటారు. కరెక్టే అది. ఆమె జీతం తీసుకోకుండా, సెలవులు తీసుకోకుండా ఇరవై నాలుగు గంటలు పనిచేసే ఒక రకమైన సర్వెంట్ మనకి. అసలు ఆమె జీతం క్యాలిక్యులేట్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు. నిజమే, ఎంత అమ్మ జీతం? ఇరవై నాలుగు గంటల ఉద్యోగం, వారాంతాలు లేవు, పండగ సెలవులు లేవు, ప్రమోషన్లు లేవు, ఇంక్రిమెంట్లు లేవు, రిటైర్మెంట్ కూడా లేదు. ఆ శ్రమను కొలిస్తే, స్వేద బిందువులను లెక్క గడిగితే ఎవరూ చేయలేం. వంట చేస్తే అమ్మే చేయాలి. సృష్టికర్త అమ్మ వేలి చివర్లలో అమృత బిందువులు పూసి ఉంటాడు. ఆమె వండిన పాయసం ఎంత రుచిగా ఉంటుందో, ఆ చేతులతో కలిపిన చద్దన్నం ముద్దలు కూడా అంతే కమ్మగా ఉంటాయి. షెఫ్లకు, చీఫ్ షెఫ్లకు అమ్మ దగ్గర శిక్షణ ఇప్పించాలి. ఇల్లు సర్దితే అమ్మే సర్దాలి. ఇంటీరియర్ డిజైనర్లు కూడా అమ్మ ముందు దిగదూడిపోయాయి. ఏ వస్తువుని ఎక్కడ పెట్టాలో అమ్మకు బాగా తెలుసు. ఏ రంగు గోడలకు ఏ రంగు కట్టలు నప్పుతాయో ఇట్టే చెప్పేయగలదు. గృహాలంకరణ శాస్త్రాన్ని ఎప్పుడు అధ్యయనం చేసిందో మరి. అమ్మ ఓదార్చితే ఎంత పెద్ద కష్టమైనా గాలికి ఎగిరిపోతుంది. అమ్మ ధైర్యం చెప్తే కొండల్ని పిండి చేయగల శక్తి వచ్చేస్తుంది. స్టీఫెన్ కోవేలు, రాబిన్ శర్మలు ఆమె కాలిగోటికి కూడా సరిరారు. మనకు తెలియకుండా ఎంత వ్యక్తిత్వ వికాస సాహిత్యం చదివిందో. ఒకటనేమిటి, బట్టలు ఉతికినా, ఇల్లు దులిపినా, కళ్ళాపి చల్లినా, ముగ్గు వేసినా, అంట్లు తోమినా, వడియాలు పెట్టినా, షాపింగ్ చేసినా, కూరగాయలు బేరమాడినా, కొట్లో బట్టలు ఎంపిక చేసినా, ఆడపిల్లకి జడ వేసినా, మగపిల్లాడికి క్రాపు దువ్వినా, శ్రీవారి జుత్తుకు రంగు వేసిన, అత్తగారికి అమృతాంజనం రాసిన, మామగారికి భాగవతం చదివి వినిపించిన, ఏ పనైనా సర్వసమర్థంగా, మహా నైపుణ్యంగా, పరమ పరిపూర్ణంగా చేయగలదు అమ్మ. మెచ్చుకోళ్ళు, ప్రశంసలు తర్వాత. ఇంత శ్రమ, ఇంత నైపుణ్యం, ఇంత సమర్థత ఏ రికార్డులకు ఎక్కడం లేదు. అది అమ్మ ఉద్యోగిని కూడా అయితే ఆ సంపాదన మాత్రమే లెక్కలోకి తీసుకుంటారు. ఆదాయ పన్ను లెక్కల ప్రకారం మాతృమూర్తి హోదాలో అమ్మ జీతం సున్నానే. మానవ వనరుల జా జాబితాలో అమ్మతనం అసలు నైపుణ్యమే కాదు. ఎంత అన్యాయం, ఎంత వివక్ష. కరెక్ట్గా చెప్పాలంటే అమ్మ ఎన్ని రకాల రోల్స్ని అద్భుతంగా చేస్తుంది అన్నది ఇక్కడ రాశాడు. ఒకటి, నవమాసాల శ్రమ, అంటే తొమ్మిది నెలలు కానీ ఒక తొమ్మిది నెలలు మోసి మనల్ని కంటాం. తర్వాత పనే ప్రాణమైన మనిషి, అంటే ఒక ఇంట్లో హెల్పరు, సర్వెంట్ లాగా. ఆకలి తీర్చే అన్నపూర్ణమ్మ. తర్వాత చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అదే మన ఇల్లు కార్పొరేట్ కంపెనీ అనుకుంటే నాన్న చైర్మన్, అమ్మ సీఈఓ. వ్యక్తిత్వ వికాస నిపుణురాలు, అంటే మానసిక వ్యక్తిత్వాన్ని పెంచడానికి మనం బోల్డెన్ పుస్తకాలు చదువుతాం, బోల్డెన్ మంది వ్యక్తుల దగ్గరికి వెళ్తాం. ఆమె ఫస్ట్ మనకి సైకలాజికల్ గ్రూప్. చదువులమ్మ అంటే టీచరు. తర్వాత మా మంచి రాయబారి, అంటే నాన్న దగ్గర మనం ఈ పోసుకునేడితే నాన్నగారితో నేను మాట్లాడతాగా అని ఆ హామీ ఇచ్చిందంటే నిశ్చితంగా నిద్రపోవచ్చు. చిన్నప్పుడు మేము మా నాన్నని సినిమాకి వెళ్తాం, టికెట్లు కొనుక్కునే డబ్బులు ఇవ్వడానికి కూడా మాకు భయం వేస్తే అమ్మని అడిగేవాళ్ళం. అమ్మ నాన్నతో మాట్లాడి డబ్బులు తీసి ఇప్పించేది. సో రాయబారి, సో అంబాసిడర్, తర్వాత అమ్మమ్మగా నాయనమ్మగా చివర చరమాంకంలో ఇన్ని రోల్స్ ఇంత అద్భుతంగా చేయగలిగింది ఒకే ఒక వ్యక్తి అమ్మ. అలాంటి అమ్మకి ఏమి చేసినా మన రుణం తీరదు. మళ్ళీ ఈ mothers day సందర్భంగా అమ్మలందరికీ ఒక నమస్సుమాంజలి సమర్పిస్తూ, అమ్మలందరినీ గుర్తు తెచ్చుకుంటూ, మా అమ్మ జ్ఞాపకాల్లో మునిగిపోతూ, మీ అమ్మలందరినీ వాళ్ళతో మీరు టైం గడపాలని కోరుకుంటూ మీ గురువారెడ్డి.